సూజీ రవ్వ మృదుత్వం, బెల్లం తీయదనం, కొబ్బరి సువాసన, ఈ మూడింటి కలయికలతో తయారయ్యే అప్పాల రుచి ఒక్కసారి నోట్లో పెడితే మళ్ళీ మర్చిపోలేరండి.
అంత బాగున్నాయి ఏంట్రా?
మ్మ్, చాలా బాగున్నాయి అక్క.
ముందుగా కడాయిలో బెల్లం ఒక గ్లాస్ నీళ్లు పోసి బెల్లం మొత్తం బాగా కరిగాక వడపోసుకోవాలి. తరువాత అందులోనే మరో గ్లాస్ నీళ్లు, ఒక స్పూన్ నెయ్యి, చిటికెడు ఉప్పు వేసి బాగా నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక గ్లాస్ రవ్వ వేసుకుని ఇలా ఉండలు కట్టకుండా బాగా కలిపి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి తురుము, ఇలాచీ పౌడర్, వంట కర్పూరం కూడా వేసి బాగా కలిపి దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారాక చేతికి నెయ్యి రాసుకొని ఉండలుగా చేసి ఇలా అప్పాలుగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో నూనె వేసుకొని బాగా వేడయ్యాక అప్పాలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి ఇలా పొంగి బాగా ఫ్రై అయ్యాక బయటికి తీసుకునేటప్పుడు నూనె బాగా ఒత్తుకోవాలి. తీయగా సాంప్రదాయంగా ఇలా రుచిగా సిద్ధమైన శ్రావణమాస స్పెషల్ రవ్వ అప్పాలు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.